అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన మెగాస్టార్ చిరంజీవి గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అన్నయ్య, మీరు ఎన్ని సంవత్సరాలైనా సరే యంగ్స్టర్గా ఆయురారోగ్యాలతో, సుఖశాంతులతో మంచిగా జీవిస్తూ, మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ, ప్రజలకు ఉపయోగపడుతూ, రక్తదానాలు చేపిస్తూ, బ్లడ్ బ్యాంక్ని, ఐ బ్యాంక్ని, వీటన్నింటినీ మీరు కొనసాగిస్తూ ఇంకా మంచి మంచి పనులు చేయాలని, చేస్తూనే ఉంటారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వేలాది మంది అభిమానుల్లో నేను ఒక చిరు అభిమానిని. నా పేరు ఈశ్వర్, అడ్వకేట్ డోన్. అన్నయ్య, మీరు ఎప్పుడు ఏ విధమైన కార్యక్రమాల్లో చేపట్టినా మేము మీతో పాటు వెన్నంటి ఉంటూ, మీరు చెప్పిన మార్గంలో నడుచుకుంటూ వెళ్ళి ప్రజలకు చేసే పని ఏదైనా సరే మేము చేస్తూ ఉంటామని ఈ జన్మదినం సాక్షిగా మీకు ప్రమాణం చేస్తూ, మరీ ఒకసారి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నయ్య. I wish you a many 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 happy returns of the day అన్నయ్య. Thank you.